నమో విశ్వసృజే పూర్వం విశ్వం తదను బిభ్రతే అథ విశ్వస్య సంహాత్రై తుభ్యం త్రేధా స్థితాత్మనే అని కాళిదాసు చెప్పినట్లు విశ్వాన్ని సృష్టించే Brahma, పోషించే VIshnu, సంహరించే Shiva, వీరందరూ ఒకే పరతత్వము యొక్క మూడుగా విభక్తమైన మూర్తులే. అందుచేత వారిలో భేదము లేదు. సృష్టికి పూర్వం కేవలాత్మకంగా ఉండి పరతత్వం మూడు గుణముల విభాగాన్ని అనుసరించి త్రిమూర్తులుగా రూపొందింది. Brahma రజోగుణంతో, VIshnu సత్వగుణంతో, Shiva తమో గుణంతో కూడి సృష్టి స్థితి లయలు చేస్తున్నారు. నమస్త్రీమూర్తియే తుభ్యం ప్రాక్ సృష్టేహ కేవలాత్మనే గుణత్రయ విభాగాయ పాశ్చాద్భేదముపేయుషే. ఈ శ్లోకం భావం పైన వివరించినదే. అన్నమాచార్యుల వారు భవ కమలభవ మాధవరూప అని శ్రీ వెంకటేశ్వర స్వామిని త్రిమూర్తి స్వరూపిణిగా కీర్తించి ఉన్నారు. అయితే శివకేశవులకు ఆ భేదం చెప్పేవారు Brahma విష్ణువులకు ఆ భేదం ఎందుకు చెప్పరు అని ప్రశ్నించిన వారి అభిప్రాయం కావచ్చు. Shiva కి కేశవునికి అనేకమైన గుడి గోపురాలున్నాయి. అక్కడ నిత్యం పూజాదికాలు జరుగుతూ ఉంటాయి. Brahma కు మాత్రం ఆలయం లేదు. అందువల్ల భక్తుల దృష్టి ముఖ్యముగా శివకేశవుల మీదనే ఉంటుంది. వీరు ఇరువురికి తేడా ఏమిటి? వీరిలో గొప్ప ఎవరు అన్న ప్రశ్నలు తరచూ వస్తాయి. అందువల్ల భక్తుల దృష్టిలో శివకేశవ భేద దృష్టిని నివారించడానికి వారిరువురికి భేదం లేదని తత్వజ్ఞులు చెప్పారు. Shiva అయితేనేమి, కేశవుడైతేనేమి, శివకేశవుల చిత్తస్థితి భేదమేమిటి అని మాతృశ్రీ తరిగొండ వెంకమాంబ శివకేశవులకు భేదం లేదని చెప్పింది. రుద్రాణం శంకరాచాస్మి, రుద్రులలో నేను శంకరుడను అని గీతలో శ్రీకృష్ణుడనని బోధ. అందుచేత Brahma విష్ణువులకు అభేదం చెప్పనంత మాత్రాన వారు ఇరువురికి భేదముందని భావించరాదు. పైగా VIshnu కుమారుడే Brahma, ఆత్మవై పుత్ర నమాసి అన్న ప్రామాణాన్ని అనుసరించి తండ్రి కొడుకులకు భేదం లేదు. చెప్పినా చెప్పకున్నా Brahma విష్ణువులు కూడా ఏకరులే. కాళిదాసులు త్రిమూర్తులకు అభేదం చెప్పే ఉన్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.